ఎగ్జామ్ అయ్యేంత వరకు సపోర్ట్గా ఉంటుంది. మీకు టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి మెటీరియల్స్ అన్ని ఫ్రీగా అందించే ప్రయత్నమే చేస్తూ ఉన్నాం. మీరు దాన్ని గమనించే ప్రయత్నం చేసి మీకు మరిన్ని పీడిఎఫ్ నోట్స్లు, మెటీరియల్స్ కావాలి అనుకుంటే మీ యొక్క సపోర్ట్ తప్పకుండా కావాలి. మీ యొక్క సపోర్ట్ని మేము ఓన్లీ లైక్ ద్వారా మాత్రమే ఆశిస్తున్నాం. మీరు లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించే ప్రయత్నం చేయండి మిత్రమా. తప్పకుండా Zafar Education టీం అనేది మీకు ఎలాంటి సందేహాలున్నా క్లారిఫై ఇస్తుంది. సో టెట్ అప్లికేషన్ విషయంలో కావచ్చు, డిఎస్సి అప్లికేషన్ విషయంలో కావచ్చు, ఎగ్జామ్ విషయంలో కావచ్చు, ఎగ్జామ్ ప్రజెంటేషన్ విషయంలో ప్రతి ఒక్కటి మీకు అందించే ప్రయత్నం అనేది చేస్తున్నాం. ఇక్కడ ఒక విషయాన్ని గమనించండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎన్విరాన్మెంట్ స్టడీకి సంబంధించినటువంటి ప్రశ్నలు TET 2024లో ఏ విధంగా వచ్చాయి, షిఫ్ట్ ఇది 31 మేకి సంబంధించిన షిఫ్ట్లో వచ్చిన ప్రశ్నలు ఒకసారి మనం చూద్దాం. మీరు ఏ విధంగా చదవాలనేది కూడా మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూడండి మిత్రమా, మనకు క్వశ్చన్స్ అనేటివి ఈవీఎస్ నుండి వచ్చాయి. ఇది కంటి రుగ్మతలు మరియు వ్యాధులకు చికిత్స చేసే వైద్యుడికి సంబంధించి ఇది మనకు 5th class ఈవీఎస్లో ఉంటుంది. కింద మనకు ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ వాటికి సంబంధించిన డాక్టర్ల పేరు ఉంటాయి. చూడండి, కంటికి సంబంధించినటువంటి డాక్టర్ని ఏమంటారంటే ఆప్తమాలజిస్ట్ అంటాము. సో ఇది మనకు 5th class ఈవీఎస్లో ఉంది. చూడండి, డైరెక్ట్గా ప్రశ్న రావడం జరిగింది మిత్రమా, గమనించండి. అందుకే నేను ఏమంటున్నాను, టెక్స్ట్ బుక్ను చూసి రాసినటువంటి నోట్స్ లేదా మెటీరియల్స్ మేము అందిస్తున్నాం. అది నా నోట్స్ చూడండి, 3rd class EVS, 4th, 5th EVS ఉంది, 6th ఉంది, 7th ఉంది. ఇలా ప్రతి ఒక్క నోట్స్ నేను మీకు అందిస్తున్నాను. ప్రతి ఒక్క పాయింట్ ప్రతిదీ మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాము. ఇవన్నీ మళ్ళీ మనకు 5th క్లాస్లో ఉన్నటువంటి ఈవీఎస్కి సంబంధించినటువంటి దాంట్లోకి వెళ్ళి ప్రశ్న రావడం జరిగింది. ఇక నెక్స్ట్ చూడండి, ఇక్కడ మనం తీసుకునే ఆహారంలో ఈ విటమిన్ లోపం వల్ల రేచీకటి వస్తుంది. ఇది కూడా మనకు 5th క్లాస్లో వస్తుంది. సో విటమిన్ ఏ అనేది మనకు సరైన సమాధానం. ఇక్కడ చూడండి, నెక్స్ట్ మనకు కింది వాటిలో శిశోత్పాదక జంతువు ఏది? శిశోత్పాదక జంతువు ఇది మనకు 4th క్లాస్లో అండ్ 5th class ఈవీఎస్లో ఉంటుంది. సో మనకు శిశోత్పాదకాలు అంటే పిల్లల్ని కనే జంతువులు. పిల్లల్ని కనే జంతువులకు లక్షణాలు ఏంటి? చెవులు బయటికి కనిపిస్తాయి, వెంట్రుకలు అనేటివి ఉంటాయి. ఇది మనకు క్లియర్ కట్గా తెలిసినటువంటిది, రైట్. ఇక్కడ కప్పకు చెవులు బయటికి కనిపించవు, చర్మంపై వాటికి వెంట్రుకలు ఉండవు. కోడికి ఉండేటి వెంట్రుకలు కాదు, వాటిని ఈకలు అంటాము. చెవులు కూడా బయటికి కనిపించవు, ఇది కూడా అండోత్పాదకాలు అవుతుంది. కప్ప కూడా అండోత్పాదకం అవుతుంది. మొసలి కూడా వాటికి వెంట్రుకలు ఉండవు, చెవులు బయటికి ఉండవు. చూడండి, ఆవు అనేది వాటికి చెవులు బయటికి కనిపిస్తాయి, వెంట్రుకలు కూడా ఉంటాయి. కాబట్టి మనకు ఆవు అనేది సరైన సమాధానం అవుతుంది. ఇది మనకు 4th class ఈవీఎస్లో అండ్ 3rd class ఈవీఎస్లో కూడా క్లియర్ కట్గా ఉంది, దాన్ని మీరు గమనించండి.
నెక్స్ట్ ఇక్కడ మానవులు, జంతువులు మరియు మొక్కలు నివసించే భూమి వాతావరణం యొక్క పొర. చూడు, ఇది కూడా మనకు ఫిఫ్త్ క్లాస్లో ఉంది మిత్రం. ఫిఫ్త్ క్లాస్ ఈవీఎస్ ఉంది. ఇది మనకు ట్రోపోస్పియర్ అనేది సరైన సమాధానం అవుతుంది. దీన్ని మీరు గమనించండి. మనకు భూమి యొక్క వాతావరణ పొరల గురించి మనకు ఫిఫ్త్ క్లాస్ ఈవీఎస్లో ఉంది. క్లియర్గా నేను ప్రతి ఒక్క లెసన్ మీకు ప్రతి ఒక్క బిట్ వైజ్గా మేము రాసి మీకు నోట్స్ను అందించినాం. ఆల్రెడీ అవి వాట్సాప్ గ్రూప్లో పెట్టినాం. చూడండి, ప్రశ్న చూడండి ఎంత ఈజీగా అడుగుతున్నారు. సో మనము ఏదో ఎక్కడిదో చదవాల్సిన అవసరం లేదు మిత్రమా, హ్యాపీగా టెక్స్ట్ బుక్లో ఉన్నవే చదవండి, మిగతావి ఏవి అవసరం లేదు. టెక్స్ట్ బుక్స్ చదివి ఈ తక్కువ సమయంలో ఎగ్జామ్స్ రాసే ప్రయత్నం కూడా చేయండి. సో దాన్ని కూడా మేము అందిస్తూ ఉన్నాము. ఎగ్జామ్స్ కూడా ఏ విధంగా ఉంటాయి, టాపిక్ వైజ్ ప్రతి ఒక్క లెసన్లో ప్రతి ఒక్క బిట్, ప్రతి ఒక్క కంటెంట్ మిస్ అవ్వకుండా ప్రతి ఒక్క క్వశ్చన్ కవర్ అవుతుంది. ప్రతి లెసన్లో ప్రతి పాయింట్ అనేది కవర్ అవుతుంది ఆ యొక్క క్వశ్చన్స్లో. సో క్వశ్చన్స్ మీకు ఈజీ అనిపించవచ్చు గాక. సో ఆ విధంగా ఎందుకు తయారు చేస్తున్నామంటే మీకు ఒకసారి ఎగ్జామ్ రాసినట్లయితే మొత్తం ఈవీఎస్ అనేది రివిజన్ అయిపోతుంది అనే ఉద్దేశంతో నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ని తయారు చేయడం జరిగింది, గమనించండి. నెక్స్ట్ ఇక్కడ వడదెబ్బ తగిలినప్పుడు శరీరం సాధారణ ఉష్ణోగ్రతను తిరిగి పొందిన తర్వాత మన రోగికి దీనిని ఇవ్వాలి, ఓఆర్ఎస్ ద్రావణంని ఇవ్వాలి. ఇది ఫిఫ్త్ క్లాస్లో ఉంటుంది. సో జాగ్రత్తగా చదవండి మిత్రమా. ఇక్కడ నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ ప్రశ్న ఇక్కడ చూడండి మిత్రమా. బాడీ బిల్డర్లు కండరాలు మరియు శరీర ద్రవ్యరాశిని బలిష్టం చేసుకోవాలి. వారు తీసుకునే ఆహారంలో ఇవి సమృద్ధిగా ఉండాలంటే ప్రోటీన్లు అనేటివి సమృద్ధిగా ఉండాలి. ఇక్కడ చూడండి, ఒక విషయాన్ని గమనించండి. ఇవి అన్నీ మనకు టెక్స్ట్ బుక్లో ఉంటాయి. ఈ ఎగ్జాంపుల్స్ కూడా టెక్స్ట్ బుక్లోనే ఉంటాయి మిత్రమా. కాబట్టి టెక్స్ట్ బుక్స్ని చదవమనేది అందుకే. లేకపోతే పీడిఎఫ్ నోట్స్, పర్ఫెక్ట్ ఉన్న పీడిఎఫ్ నోట్స్, ఏదో వారికి అవసరమైన ఎగ్జాంపుల్ ఇచ్చి ఎక్స్ప్లెయిన్ చేసే మెటీరియల్స్ కాదు, పర్ఫెక్ట్ టెక్స్ట్ బుక్లో ఉన్నదే మనకు కావాలి. సో అలాంటి నోట్స్ మేము మీకు అందిస్తున్నాం, దాన్ని మీరు గమనించండి. నెక్స్ట్ మొక్క యొక్క ప్రధాన వేరుని ఇలా పిలుస్తారు. ఫోర్త్ క్లాస్ ఈవీఎస్లో ఉంది. ప్రధాన వేరును మనం తల్లి వేరు అంటాము. ఇది మనకు ఫోర్త్ క్లాస్ ఈవీఎస్లో క్లియర్గా మనందరికీ తెలిసినటువంటిది. ఇక నెక్స్ట్ చూడండి, ఇక్కడ మానవ శరీరం యొక్క బరువులో ఉండే నీటి శాతం దాదాపుగా 70% ఉంటుంది. ఇది మనకు సిక్స్త్ క్లాస్ సైన్స్లో మీకు క్లియర్గా ఉంటుంది ఇంపార్టెంట్ అంశాలలో, దాన్ని మీరు గమనించండి. ఆ ఇంపార్టెంట్ అంశాలన్నింటి సిక్స్త్ క్లాస్ టెక్స్ట్ బుక్లో కింద మీకు చూడండి, కింద ఈ విధంగా ఉంటుంది. దీంట్లో మీకు ఇంపార్టెంట్ అన్ని ఒక్కొక్క క్వశ్చన్ లాగా ఒక పాయింట్ లాగా ఉంటుంది. ఈ పాయింట్స్ అన్నింటిని ఒక దగ్గర చేసి దాదాపుగా ఒక 120 కాదు 171 ఇంపార్టెంట్ అంశాలన్నీ ఒకే దగ్గర రాసి ఆ పీడిఎఫ్ని కూడా నేను సిక్స్త్ క్లాస్ సైన్స్కి సంబంధించి మీకు నేను ఆల్రెడీ గ్రూప్లో షేర్ చేయడం జరిగింది, గమనించండి. కింది వాటిలో తెలంగాణలో ఉన్న జల విద్యుత్ కేంద్రాన్ని గుర్తించండి. ఇది మనకు ఫిఫ్త్ క్లాస్లో ఉంది. అది మనకు ఆల్రెడీ తెలిసినటువంటిదే, నాగార్జున సాగర్ పవర్ ప్లాంట్. ఇక నెక్స్ట్ ఇక్కడ వరదల సమయంలో వ్యాపించే అంటువ్యాధులలో ఒకదాన్ని గుర్తించండి. సో అంటువ్యాధి అన్నారు. సో ఇవన్నీ ఎయిడ్స్ కానీ, డెంగ్యూ కానీ, టీబీ కానీ అంటువ్యాధి కాదు. కలరా మాత్రము అంటువ్యాధిగా మనము గుర్తించాల్సి ఉంటుంది, గమనించండి. ఇక నెక్స్ట్ ఇక్కడ మనకు ఎంజైమ్లు లేని రసం ఏది? ఇది మనకు కొద్దిగా 8th class biology దాకా వెళ్ళిపోవడం జరిగింది. 8th class biology and 7th class సైన్స్లో. సో ఇక్కడ ఎంజైమ్లు లేని రసం ఏది అంటే పైత్య రసము అనేది సరైన సమాధానం అవుతుంది. దీన్ని మీరు జాగ్రత్తగా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో ఒకసారి మీరు ఈ విధంగా చదివే ప్రయత్నం చూడండి. డైరెక్ట్ క్వశ్చన్స్ ఉన్నాయి. పటంలో నీ దూరానికి మరియు భూమిపై ఉన్న వాస్తవ దూరానికి మధ్య ఉన్న సంబంధాన్ని సూచించింది స్కేల్ అంటాం మనము, లేదా పటం స్కేల్ లేదా మ్యాప్ స్కేల్ అంటాం. ఇది మనకు 6th 7th class సోషల్లో ఫస్ట్ లెసన్లో ఉంటుంది. జాగ్రత్తగా ఇది నేను ఆల్రెడీ రాసిన స్కేలు అని రాసి, సో పటంలోని దూరానికి అదేవిధంగా భూమిపై ఉన్న వాస్తవ దూరానికి మధ్య సంబంధాన్ని సూచించేదే అని సో ఈ విధంగా నేను రాయడం కూడా జరిగింది. అది మీకు యాజ్ it ఈస్గా రావడం కూడా జరిగింది, గమనించండి. నెక్స్ట్ ఇక్కడ దక్కన్ పీఠభూమి పశ్చిమాన ఎత్తైన మరియు ఏటవాలు అంచు కలిగి ఉంది. ఇది పశ్చిమ కనుమలు. ఇది మనకు కొద్దిగా ఇక్కడ పశ్చిమ కనుమలకు వచ్చేసరికి 7th 6thలో ఉంది. సో దాని నుండి ప్రశ్నని తీసుకోవడం అనేది జరిగింది, గమనించండి. 6th 7th social. అదేవిధంగా ఎలిఫెంటా గుహలలో శిల్పంలో ఈ దేవుడు కనిపిస్తాడు, శివుడు కనిపిస్తాడు. దాదాపుగా శివుడు అనేది సరైన సమాధానం మనకు. ఇది మనకు 7th class social 8th క్లాస్లో ఇది మీకు క్లియర్గా ఉంది, చూసే ప్రయత్నం చేయండి. గౌతమ బుద్ధుడు తన మొదటి ఉపదేశాన్ని ఇక్కడ ఇచ్చాడు అంటే మనకు సారనాథ్లో ఇచ్చాడు. ఇది కూడా మనకు 7th సోషల్లో ఉంది. చూడండి, సింధు నాగరికతలో అత్యంత విస్తృతంగా ఉపయోగించిన లోహం మనకు తెలిసినటువంటి రాగి లోహం అనేది అత్యంత విస్తృతంగా వాడాడు. ఇది కూడా మనకు 7thలో మీకు ఈజీగా ఇది కూడా డైరెక్ట్గా ఇవ్వడం జరిగింది. విజయనగర సామ్రాజ్య శిథిలాలను ఇక్కడ చూడవచ్చును, మన హంపీలో మనం చూడవచ్చును. సో ఇది కూడా 6th 7th సోషల్లో ఉంటుంది. నెక్స్ట్ ఇక్కడ భూదాన ఉద్యమం అంటేనే మనకు ఆచార్య వినోబా భావే. ఇది 7th క్లాస్లో ఉంటుంది లేదా 8th క్లాస్లో కూడా ఉంది, గమనించండి. 73వ రాజ్యాంగ సవరణ చట్టం అమల్లోకి వచ్చింది 1993. ఇది కూడా మనకు 7th 8th క్లాస్లో సోషల్లో కనిపిస్తుంది మీకు. నెక్స్ట్ ఇక్కడ కింది వాటిలో తెలంగాణలో ప్రవహించని నది ఏది అని అడిగారు. సో ఇది మనకు ప్రవహించని నది వచ్చేసరికి కావేరి అనేది మన తెలంగాణ రాష్ట్రంలో ప్రవహించదు. మిగతా ప్రాణహిత కావచ్చు, మంజీరా, తుంగభద్ర అనేటివి మన రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ప్రవహిస్తాయి. చూడండి, ఈజీగా ఐడెంటిఫై చేయ. భరత్పూర్ పక్షుల అభయారణ్యము ఈ రాష్ట్రంలో ఉందంటే రాజస్థాన్ రాష్ట్రంలో ఉంది, మనకు ఈజీగా ఐడెంటిఫై అవుతుంది. ఇది మనకు 7th social and 8th సోషల్లో ఇక్కడ మీకు దీనికి సంబంధించిన అంశం అనేది ఉంది, గమనించండి. నెక్స్ట్ ఇక్కడ హైదరాబాద్లో సదర్ పండుగను ప్రతి ఏటా ఈ పండుగతో జరుపుకుంటారు. సో మొన్ననే రాష్ట్ర ప్రభుత్వము సదర్ పండుగను రాష్ట్ర పండుగ జరుపుకోవాలని గవర్నమెంట్ ఆర్డర్ జీవోని కూడా రిలీజ్ చేయడం జరిగింది, గమనించండి. సో దీపావళి పండుగతో పాటు సదర్ పండుగను ప్రతి ఏటా హైదరాబాద్లో జరుపుకుంటారు, గమనించండి. నెక్స్ట్ ఇక్కడ కింది పంటలో తెలంగాణలో అత్యధికంగా ఉత్పత్తి చేయబడే పంట ఏది అన్నారు. పత్తి అనేది మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆప్షన్లలో ఎక్కువగా పత్తి ఉంటుంది. ఒకవేళ వరి ఉంటే వరి కూడా ఆప్షన్ ఉంటుంది. సో వరి అనేది ఇక్కడ లేదు కాబట్టి మనకు పత్తి అనేది అత్యధికంగా మన రాష్ట్రంలో పండించడం జరుగుతుంది. నెక్స్ట్ ఇక్కడ జాతీయ విద్యా ప్రణాళిక చట్టం 2005 ప్రకారం 3, 4, 4 మరియు 5 తరగతులకు ఈవీఎస్లో పొందించబడిన ఇతివృత్తాల సంఖ్య ఎంత అంటే ఇది నేను మీకు ఈ ఆల్రెడీ ఈవీఎస్కి సంబంధించినట్టు 30 క్వశ్చన్స్ మీకు టెస్ట్ పెట్టడం జరిగింది థర్డ్ క్లాస్ ఈవీఎస్లో. దాంట్లో చెప్పాను ఆప్షన్ 6 అని, అంటే విద్యా ప్రమాణాలకు సంబంధించి. సో 6 అనేది మనకు సరైన సమాధానము అవుతుంది, గమనించండి. ఇవి మెథడ్స్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్. చూడండి మనకు ఈవీఎస్ ఎంత ఈజీగా ఉంది చూడండి, చాలా ఈజీ ప్రశ్నలు రావడం అనేది జరిగింది, గమనించండి. అదేవిధంగా ఒకసారి ఇంకో షిఫ్ట్కి సంబంధించిన ఇంకో 30 ప్రశ్నలు మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఇంకో షిఫ్ట్లో మనకు ఈవీఎస్లో వచ్చినటువంటి ప్రశ్నలు ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. కింది వాటిలో కాండంలో ఆహారాన్ని నిల్వ చేసే మొక్కను గుర్తించండి. ఇది నేను 6th క్లాస్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ అంశాలని మీకు తెలుసా అనేటివి అన్నిటినీ ఒకే దగ్గర పీడిఎఫ్ చేసి నేను మీకు పంపించాను మిత్రమా. అవి అన్నింటిలోకి వెళ్ళి చాలా క్వశ్చన్ టెట్లో వచ్చాయి, డిఎస్సిలో వచ్చాయి. చూడండి టెట్లో యాజ్ it ఈస్గా రావడం జరిగింది. కాండంలో ఆహారాన్ని నిల్వ చేసే మొక్క ఏది మనకు 6th క్లాస్లో ఉంది. పసుపు అనేది సరైన సమాధానం అవుతుంది. దాన్ని మీరు గమనించండి. వంకాయ కాదు, దోసకాయ కాదు, యాపిల్ కాదు, ఈజీగా మనం ఐడెంటిఫై చేయవచ్చును. నెక్స్ట్ ఇక్కడ వయోజనుల్లో ఉండే నములు దంతాల సంఖ్య ఇక్కడ మనకు సరైన సమాధానం 8 అవుతుంది. చాలాసార్లు ఈ క్వశ్చన్ కూడా రిపీట్ కావడం జరిగింది, చాలామంది కన్ఫ్యూజ్ కూడా కావడం జరిగింది. ఒకసారి మీరు దాన్ని మీరు 5th క్లాస్లో ఉంది ఈవీఎస్లో, ఒకసారి దాని యొక్క దంతం యొక్క ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. 2 4 1 2 3 ఏదో ఉంటుంది, దాన్ని మీరు గమనించే ప్రయత్నం చేయండి. రైట్, ఇక్కడ మనకు దంత సూత్రం వచ్చేసరికి మిత్రమా 2 1 2 3 2 1 2 3 బై 2 1 2 3గా మనకు దంత విన్యాస దంతాలకు సంబంధించిన సూత్రం ఉంటుంది. సో దీని ఆధారంగా మీరు గుర్తుంచుకునే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. రైట్, నెక్స్ట్ ఇక్కడ కింది వాటిలో సరికాని జత గుర్తించాడు. సరికాని జతని మనము ఈజీగా ఐడెంటిఫై చేయాలి. ప్రేగు కదలికలు అనేటివి, ఖనిజాలు అనేటివి కరెక్ట్ అయిన జత కాదు, సరికానిది అడిగారు. శక్తినిచ్చే ఆహార పదార్థం కార్బోహైడ్రేట్లు, ఇది సరైన జత అవుతుంది. పెరుగుదలకు ఉపయోగించే ఆహారం ప్రోటీన్లు, ఇది మనకు 5th class ఈవీఎస్లో ఉన్నాయి. ఆరోగ్య పరిరక్షణ కోసం విటమిన్లు, ఇది 5th class ఈవీఎస్లో ఉంది. సో ప్రేగు కదలిక, సో ఈజీగా మనకు ఐడెంటిఫై అనేది అవుతుంది. కింది వాటిలో గాలిలో ఎక్కువ పరిమాణంలో ఉండే వాయువు ఏది అంటే ఇది మనకు 5th class ఈవీఎస్లో ఉంది, నైట్రోజన్. నెక్స్ట్ ఇక్కడ ఒకటి గమనించే ప్రయత్నం చేయండి. ఒక వ్యక్తికి మంటలు అంటుకుంటే మనం ఎస్డిఆర్ సూత్రాన్ని అనుసరిస్తాం. ఎస్డిఆర్ అంటే ఇది కూడా 5th class ఈవీఎస్లో ఉంది మిత్రమా. ఇది కూడా ఈజీగా మీకు స్టాప్ డ్రాప్ అండ్ రోల్ అనేది మనకు 5th class ఈవీఎస్లో మనకు క్లియర్గా ఉంది, గమనించండి. నెక్స్ట్ ఇక్కడ కింది వాటిలో సరైన వాక్యంను గుర్తించాలి. సూర్యకాంతి, నీరు మరియు గాలి అనేటివి ఎప్పటికీ తరిగిపోవు. ఇది మనకు సరైనది, ఈజీగా ఐడెంటిఫై అనేది అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ మానవ శరీరంలో అత్యంత పొడవైన మరియు బలమైన ఎముక మనకు తెలుసు తొడలో ఉంటుంది, తొడ ఎముక ఫీమర్. సో ఇది మనకు సరైన సమాధానం అవుతుంది. భూమిపై లభించే నీటిలో మంచినీటి శాతం 1% మాత్రమే, 97% అనేది సముద్రాలు ఉంటే 3% మాత్రమే నీరు ఉంటే దాంట్లో 1% నీరు మాత్రమే మనం తాగడానికి అవకాశం అనేది ఉంటుంది. దీన్ని మీరు గమనించే ప్రయత్నం చేయండి. కానీ నెక్స్ట్ ఇక్కడ కింది వాటిలో మానవ రక్తంలో లేనివి ఏవి అని అడిగారు. సో మానవ రక్తంలో లేనివి ఈజీగా హెపటోసైట్లు అనేటివి రక్త ఫలికలు, ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు అనేటివి మనకు 5th class ఈవీఎస్లో ఉంది. బంగారు తీగ దీనికి ఒక ఉదాహరణ, ఇది 7th class సైన్స్లో ఉంది. సో పరాన్నజీవి అనే సరైన సమాధానం. ఇది కూడా నేను సైన్స్కి సంబంధించినవన్నీ ఇంపార్టెంట్ అంశాలు ఒకే దగ్గర ఇచ్చాను. సో దాంట్లోకి వెళ్ళి నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ కూడా రావడం జరిగింది. గ్రీన్ హౌస్ వాయువును గుర్తించండి, మిథేన్ సరైన సమాధానం అవుతుంది, ఈజీగా ఐడెంటిఫై అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ ఎరేషన్ సూక్ష్మజీవులు వృద్ధి చెంది వ్యర్థ పదార్థాలు వేగంగా కూలేటట్లు చేయడానికి సహాయపడుతుంది. ఇది ఒక జైవిక ప్రక్రియ. ఇది మనకు 7th class సైన్స్లో ఉంటుంది. జాగ్రత్తగా మీరు ఐడెంటిఫై చేయవచ్చు దీన్ని ఈజీగా. స్టెప్ బై ఉంటాయి, 7th science last లెసన్లో ఉంటుంది, గమనించండి. నెక్స్ట్ ఇక్కడ కృష్ణా మరియు గోదావరి నదులు ఈ కనుమల్లో ఉద్భవించి ఈ సముద్రం వెంబడి డెల్టాలను ఏర్పరిచాయి. రైట్, పశ్చిమ కనుమలు మరియు తూర్పు తీరం వెంబడి ఇవి డెల్టాలను ఏర్పాటు చేయడం అనేది జరిగింది, గమనించండి. నెక్స్ట్ ఇక్కడ కింది వాటిలో ఆంధ్రప్రదేశ్తో సరిహద్దును కలిగి ఉన్న తెలంగాణ జిల్లాలు ఏవి అని అడిగారు. ఖమ్మం, సూర్యాపేట మరియు నల్గొండ అనేటివి మాత్రమే ఏపీతో అవి సరిహద్దును కలిగి ఉన్నాయి మన తెలంగాణ జిల్లాలు, గమనించండి. నెక్స్ట్ ఇక్కడ కాకతీయులు కర్ణాటకలోని ఈ పాలకుల వద్ద సైనికులుగా మరియు సామంతులుగా ఉంటూ తమ రాజ్య స్థాపనను ప్రారంభించారు అంటే ఎవరు అంటే రాష్ట్రకూటులు మరియు చాళుక్యులు అనేవారు కాకతీయులకు కర్ణాటకలోని ఈ పాలకుల వద్ద కాకతీయులు అనేవారు ఈ రాష్ట్రకూటులు మరియు చాళుక్యుల వద్ద సామంతులుగా ఉండే ఎవరు అంటే కాకతీయులు. వీరికి సామంతులుగా ఉంటూ తమ రాజ్య స్థాపనను ప్రారంభించిన వారు కాకతీయులు. కర్ణాటకలోని వీరి దగ్గర ఉండి వారు రాజ్యస్థాపన చేసుకున్నారు, గమనించండి. శ్రీకృష్ణ దేవరాయల కాలంలో విజయనగర సామ్రాజ్యాన్ని సందర్శించిన విదేశీ యాత్రికుడు డొమింగో పేస్. ఇది ఆల్రెడీ 7th క్లాస్లో ఉంది. సో క్లియర్గా ఒకసారి చూసే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ అదేవిధంగా కుతుబ్ షాహీ రాజవంశానికి చెందిన ఈ పాలకుడు హైదరాబాద్ నగరానికి ప్రణాళికను తయారు చేసి దానికి అనుగుణంగా నిర్మించినటువంటి మహమ్మద్ కులీ కుతుబ్ షా. ఇది కూడా మనకు 6th 7th సోషల్లో మీకు కనిపిస్తూ ఉంటుంది. భూమిపై ఇప్పటి వరకు అత్యధిక మరియు అత్యల్ప ఉష్ణోగ్రతలు నమోదైన ప్రాంతాలను గుర్తించండి అన్నారు. సో ఇది లిబియాలోని అజీజియా మరియు అంటార్కిటికాలోని వోస్తోక్ స్టేషన్. సో ఇది మనకు కూడా సోషల్లో కనిపిస్తుంది, 8th class are 9th క్లాస్లో ఉంటుంది. ఒకసారి గమనించే ప్రయత్నం చేయండి. కింది కేసులో సాధారణంగా ఎఫ్ఐఆర్ నమోదు మరియు పోలీసు విచారణతో ప్రారంభం అవుతుంది. సో ఇక్కడ దుకాణంలో బంగారం దొంగలించి నగదును దొంగలించినందుకు గాను హత్య గావించడం ద్వారా ఎఫ్ఐఆర్ నమోదైన తర్వాత పోలీసుల విచారణ అనేది ప్రారంభమవుతుంది. సో ఇలాంటి విషయాల్లో దొంగతనం కావచ్చు, హత్య కావచ్చు, సో ఇలాంటి విషయాల్లో మాత్రమే సో ఇది ఎఫ్ఐఆర్ నమోదు చేసి విచారణ జరుపుతున్నాం అంటారు. ఎవరైనా యాక్సిడెంట్ అయితే ఏమంటారు, ఇప్పుడే మేము ఎఫ్ఐఆర్ నమోదు చేసి విచారణ జరుపుతామని చెప్తారు. మనం ఆల్రెడీ న్యూస్ పేపర్లో చదువుతూ ఉంటాం. కింది వాటిలో విద్యా హక్కు చట్టం 2009 యొక్క నిబంధన సరి కాని దానిని గుర్తించమన్నారు. రైట్, పరీక్షలో ఫెయిల్ అయినందుకు గాను లేదా పిల్లవాడు నిరంతరం గైర్హాజరు అవ్వడం వల్ల అదే తరగతిలో పునరావృతం చేయడం కోసం పేరును తీసివేయడము అనేది సో 2009 విద్యా హక్కు చట్టానికి విరుద్ధం కాబట్టి ఆ నిబంధన అనేది లేదు. మీరు గమనించే ప్రయత్నం చేయండి. రైట్, ఇది మనకు ఈవీఎస్లో వచ్చినటువంటి ప్రశ్నలు. ఇది కూడా ఒకటి కింది మున్సిపాలిటీకి విధించని పన్ను గురించి అడిగారు. సో ఇక్కడ ల్యాండ్ రెవెన్యూ మరియు స్టాంప్ డ్యూటీ అనేది విధించని అంటే సో దానికి మున్సిపాలిటీకి సంబంధించి పన్ను గుర్తించని విధించని పన్ను అని అడిగారు. సో ఇది మనకు సరైన సమాధానం అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ కింది వాటిలో నియోజకవర్గ ఓటర్లచే నేరుగా ఎన్నుకోబడని వారు, ఎన్నుకోబడని అంటే మనం క్వశ్చన్స్ కూడా ఈజీగా ఐడెంటిఫై అయ్యేటట్టు బోల్డ్ లెటర్లో కూడా ఇవ్వడం కూడా జరిగింది. జిల్లా పరిషత్ చైర్పర్సన్ అనేవారు నియోజకవర్గ ఓటర్లు నేరుగా ఎన్నుకోబడరు. జిల్లా పరిషత్ చైర్పర్సన్ని జెడ్పీటీసీలు వీళ్ళని ఎన్నుకోవడం అనేది జరుగుతుంది. నెక్స్ట్ గౌతమ్ బుద్ధుని ప్రకారం దుఃఖ దీని వలన కలుగుతుంది విపరీతమైన కోరికల వల్ల. ఇది కూడా మనకు ఈజీగా ఆన్సర్ చేయగలుగుతాం. ఈ అడవులు ఎక్కువగా సముద్ర తీరాల్లో, ఇసుక బీచ్లలో, చిత్తడి నేలల్లో మరియు అలల వల్ల ప్రభావితమై భూముల్లో పెరుగుతాయి. మడ అడవులు. ఇది ఈజీ క్వశ్చన్, ఈజీగా మీరు ఐడెంటిఫై అవుతుంది. చూడండి ప్రశ్నలు ఎలా వస్తున్నాయి అనేది మీకు ఒక అవగాహన అయితే వస్తూ ఉంటుంది. చూడండి ఈజీగా ఉన్నాయి కాబట్టి సో మీరు టెక్స్ట్ బుక్నే చదవండి. టెక్స్ట్ బుక్ని వదిలేసి వేరే దాన్ని చదివే ప్రయత్నం చేయకండి. Text book is the enough. Text బుక్కే మనకు ప్రాణం. టెక్స్ట్ బుక్లో ఉన్నవే చదవండి. టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి మెటీరియల్స్ ఉన్నాయి, నోట్స్ ఉన్నాయి, యాజ్ it ఈస్గా ఉన్నాయి. నేను ఆల్రెడీ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేస్తాను. వాటిని చదివితే మీకు నెంబర్ ఆఫ్ స్కోరు, మంచి స్కోర్ అనేది పేపర్ 1లో వస్తుంది. సో నెక్స్ట్ కూడా క్వశ్చన్ పేపర్ అనేది సో ఎంత ఏమిచ్చినా.